Urgent sale, urgent sale, urgent sale chance property తీసుకొచ్చానండి. ఇది four years old property అండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఓనర్ నెంబర్ నేనే మీకు షేర్ చేస్తాను. కామెంట్ బాక్స్లో సైట్ విజిట్ అని చెప్పి కామెంట్ పెట్టండి. అండ్ ఫాలో చేసిన వాళ్ళకి మాత్రమే పంపిస్తాను. సో ఇప్పుడే ఫాలో చేయండి, కామెంట్ పెట్టండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది. వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది బస్ స్టాప్కి, మెయిన్ రోడ్కి. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి బస్ అయితే వస్తుందండి. ఉప్పల్ వచ్చేసి మనకి ఇక్కడ నుండి దాదాపు సెవెన్ పాయింట్ ఫైవ్ నుండి ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ వన్ లాక్స్ అయితే కోట్ చేయడం జరిగిందండి. అన్ని వివరాల కోసం మీరు డైరెక్ట్గా ఓనర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ చేయండి, తప్పకుండా డీటెయిల్స్ అనేవి ఫార్వర్డ్ చేస్తాం. లేదా మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. అక్కడ కూడా మీకు డీటెయిల్స్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. అండ్ మీరు కూడా ఇలా మీ ఇంటిని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు మీరు. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారంలోని శ్రీధా హోమ్స్లో అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే యూట్యూబ్ అండ్ ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీకు ప్రాపర్టీ ఏ ఏరియాలో కావాలో, ఎంత బడ్జెట్లో కావాలో కూడా కమెంట్ చేయండి. తప్పకుండా మనం ఆ బడ్జెట్లో అయితే తీసుకోవడానికి ట్రై చేస్తామండి. ఇక ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. ఆల్రెడీ ఇంటి పైన ఎగ్జిస్టింగ్ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. Four years old house అండి ఇది. ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ వన్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. అన్ని వివరాల కోసం డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. సో దయచేసి ఫాలో చేసి కమెంట్ పెట్టండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.
నూట ఇరవై ఒక గజం ప్లాటు కేవలం లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గర ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ కోసం అయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇంటి డీటెయిల్స్ వీళ్ళకి ఏమీ తెలియదు.